Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి పాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. చాప్టర్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ పాలిటీ అంశాలు కూడా ఒక టెస్ట్ రూపంలో మీకు లాస్ట్లో యాడ్ చేయబడతాయి. ప్రజెంట్ దీని యొక్క ప్రైస్ అనేది నైంటీ నైన్ రూపీస్ ఉంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఇక్కడ మీరు దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా చూడవచ్చు. ఈ రకంగా మేము టాపిక్స్ ఇచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ చొప్పున మేము డేట్ వైజ్గా అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటివరకు అయితే మనం రెండు టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటు ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం తీసుకొచ్చాం. సేమ్ ఇది కూడా మీకు చాప్టర్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ టెస్ట్లు అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇంక ఇవే కాకుండా వన్ నైంటీ నైన్ రూపీస్కే చాలా కోర్స్ అందిస్తున్నాం. గ్రూప్ టూకి సంబంధించి ఫుల్ టెస్ట్ సిరీస్ కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే అక్కడ శాంపిల్ టెస్ట్లు, పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సెస్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ తాజా నోటిఫికేషన్పై హైకోర్టులో పిటిషన్లో అంటే ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పాతది రద్దు చేయకుండా మరొకటి జారీ తగదంటూ వాదనలు, ముప్పైకి విచారణ వాయిదా అని చెప్పేసి ఇచ్చారు. ఈరోజు మనకు గ్రూప్ వన్కి సంబంధించి దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఏముందనేది వన్ బై వన్ చూద్దాం. ఇక్కడ మనం ఈనాడులో చూసినట్లయితే గ్రూప్ వన్ పోస్టులకు రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయకుండా మరొకటి జారీ చేయడం చెల్లదంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలైనట్లు ఇక్కడ చూడవచ్చు. వికారాబాద్, యాదాద్రి, హన్మకొండ, వరంగల్ జిల్లాకు చెందినటువంటి జి దామోదర్ రెడ్డి మరో ఐదుగురు ఈ పిటిషన్లు దాఖలు చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తిక్ శుక్రవారం విచారణ చేపట్టారు. సో పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల మూడు పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాలతో పరీక్ష రద్దయిందని తెలిపారు. నాడు పరీక్షలో పేర్కొ పేర్కొన్నటువంటి అభ్యర్థులకే ఈ నోటిఫికేషన్ పరిమితం చేయాల్సి ఉందన్నారు. ఐదు వందల మూడు ఖాళీలకు అదనంగా మరో అరవై పోస్టులు కలిపి తాజా మరో నోటిఫికేషన్ మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదన్నారు. సో ఈ అరవై ఖాళీలకు విడిగా భర్తీ చేయాలి చేయాలని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఎస్టీ రిజర్వేషన్లు కూడా ఆరు నుంచి పది శాతానికి పెంచడం సరికాదని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఇక్కడ మనకు ఫస్ట్ నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు రిజర్వేషన్స్ ఆరు ఉండేది, ఇప్పుడు ఇది పది శాతానికి పెరిగింది కనుక జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా నిన్న వాదనలు అయితే ఉండడం జరిగింది. అది కూడా మనకు మరొక న్యూస్ పేపర్లో ఇచ్చారు, చూద్దాం. సో ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ రాజ్యాంగబద్ధ సంస్థ అని, పరీక్షలను రద్దు చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసే అధికారం దానికి ఉందని పేర్కొన్నారు. సో అదనపు ఖాళీలు చేర్చడం వల్ల అభ్యర్థులకు ప్రయోజనం ఉంటుందన్నారు. వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి తదుపరి విచారణ మనకు ఈ నెల ముప్పైకి వాయిదా వేశారంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు వివిధ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం వెలుగులో చూసినట్లయితే పోస్టులు పెంచి ఇచ్చిన నోటిఫికేషన్ చెల్లదు అంటూ చూడవచ్చు. గ్రూప్ వన్పై మళ్లీ కేసులు. సో గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయాలని చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చెల్లదంటూ దాఖలైనటువంటి పిటిషన్లను హైకోర్టు శుక్రవారం విచారించింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది జె సుధీర్ వాదిస్తూ రెండు వేల ఇరవై రెండులో సేమ్ మనకి ఇది ఐదు వందల మూడు పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేశారని, వివిధ కారణాల వల్ల కారణాల వల్ల పరీక్ష రద్దయిందని కోర్టుకు తెలిపారు. అయితే గతంలో పరీక్షలో పాల్గొన్న అభ్యర్థులకే దీన్ని పరిమితం చేయాలంటూ ఇక్కడ వాదించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ సాక్షిలో కనుక చూసినట్లయితే రీనోటిఫికేషన్ కోర్టు ధిక్కరణే అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మెయిన్స్కు మళ్ళీ అభ్యర్థులను ఎంపిక చేయాలి. గ్రూప్ వన్పై పిటిషన్ పిటిషన్ల వాదనలు పిటిషనర్ల వాదనలు టీజీపీఎస్సీకి అన్ని అధికారాలు ఉంటాయి ప్రభుత్వం అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ వన్ పరీక్షకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చే అధికారం టీజీపీఎస్సీకి లేదని పలువురు పిటిషనర్లు హైకోర్టులో తమ వాదనలు వినిపించారు. సో ప్రభుత్వం అనుమతిస్తేనే టీజీపీఎస్సీ చర్యలు చేపట్టవలసి ఉంటుందని చెప్పారు. సో గతంలో హైకోర్టు ప్రిలిమ్స్ను మాత్రమే రద్దు చేసిందని, మళ్ళీ పరీక్ష నిర్వహించాలని చెప్పిందని పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఓన్లీ ప్రిలిమ్స్ను మాత్రమే చేసింది, నోటిఫికేషన్ రద్దు చేయలేదు కదా అని చెప్పేసి కోర్టు కోర్టు గతంలో పేర్కొంది. దాన్ని ఇక్కడ కాదని నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ న్యూ నోటిఫికేషన్ ఇవ్వడం కోర్టు ధిక్కరణ కిందికే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే తొలుత జారీ చేసినటువంటి నోటిఫికేషన్ టీజీపీఎస్సీ రద్దు చేయడం ధిక్కరణ కిందికే వస్తుందన్నారు. సో రెండో నోటిఫికేషన్ ప్రకారం నిర్వహించినటువంటి ప్రిలిమ్స్లో తప్పుడు ప్రశ్నలు తొలగించి మెయిన్స్కు మళ్ళీ అభ్యర్థులను ఎంపిక చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. సో పిటిషనర్ల వాదనలు వాదనలు ప్రభుత్వం తప్పుపట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే ఆరు శాతం ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలి పిటిషనర్లు అంటూ చూడవచ్చు. సో గ్రూప్ వన్ రీనోటిఫికేషన్ ఇవ్వడాన్ని తాజా ప్రిలిమ్స్లో తప్పుడు ప్రశ్నలు సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను పుల్లా కార్తిక్ శుక్రవారం విచారించారు. అయితే పిటిషనర్ తరపున న్యాయవాది ఇక్కడ సుధీర్ వాదనలు వినిపిస్తూ టీజీపీఎస్సీ ఐదు వందల మూడు పోస్టులకు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున తొలి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎస్టీ రిజర్వేషన్లు ఆరు శాతమే ఉన్నాయి. ఆ తర్వాత పది శాతానికి పెంచారు. అప్పుడు అప్పటి రిజర్వేషన్ ప్రకారం ఇప్పుడు ఆరు శాతమే అమలు చేయాలి, లేదంటే జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో రీనోటిఫికేషన్తో అభ్యర్థులకు లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఇక్కడ మనం సాక్షిలో చూడవచ్చు. మరొక నోటిఫి మరొక న్యూస్ పేపర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ చెల్లదు అంటూ ఇక్కడ హైకోర్టులో మళ్ళీ పిటిషన్లు అంటూ మనకు ఇక్కడ విజయక్రాంతి న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇవన్నీ మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నిన్న హైకోర్టులో జరిగినటువంటి వాదనలకు సంబంధించినటువంటి అప్డేట్స్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ డిఎస్సికి సంబంధించి చూడవచ్చు.
డిఎస్సి ఫలితాల కోసం ఎదురుచూపులు అంటే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. జిఆర్ఎల్ విడుదలలో జాప్యంపై అభ్యర్థుల అసహనం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు మొత్తం పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులకు మనకి డిఎస్సి పరీక్షలు అయితే జరిగాయి. ఆగస్టు పదమూడున మనకు పదమూడు నుంచి ఇరవై వరకు అభ్యంతరాలు స్వీకరించినటువంటి విద్యాశాఖ సో ఈ నెల ఆరవ తేదీన దానికి సంబంధించినటువంటి తుదికినైతే విడుదల చేసిన విషయం తెలిసిందని చెప్పేసి ఇచ్చారు. అయితే పరీక్షల తుదికి ఖరారై తర్వాత దాదాపుగా డిఎస్సి మార్కులు, టెట్ మార్కులు కలిపి జిల్లాల వారీగా ఈ జిఆర్ఎల్ అనేది విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. తుదికి రిలీజ్ అయ్యి ట్వంటీ డేస్ అయినా కూడా ఇప్పటివరకు ఆ జిఆర్ఎల్కి సంబంధించి అయితే మనకు రాలేదని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు ఇచ్చారు. దాంతోపాటుగా మనకి ఇది రిలీజ్ అయిన తర్వాత వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితా కూడా ప్రకటించవలసి అయితే ఉంటుంది. దాని తర్వాత వెరిఫికేషన్, తర్వాత ఫైనల్ లిస్ట్, ఈ రకంగా అయితే మనకు ఈ దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే ఉంటుంది. సో దీన్ని ఎందుకు జాప్యం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారు అసహనం వ్యక్తం చేస్తున్నట్లయితే ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించి ఒక అప్డేట్ చూడవచ్చు. హైటెక్ సిటీలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగాలు, కొత్త క్యాంపస్ ప్రారంభానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు త్వరలో హైటెక్ సిటీలో హెచ్సిఎల్ కొత్త క్యాంపస్ ప్రారంభిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో అదనంగా ఐదు వేల మంది ఇంజనీర్లకు ఉద్యోగాలు కల్పించనుంది ప్రభు కల్పించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో శుక్రవారం సచివాలయంలో మనకు H C L technologies chairperson Roshni Nadar Malhotra ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. సో కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవానికి రావాలని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించినట్టు మనం చూడవచ్చు. సో ఇది కరెంట్ అఫైర్స్ పరంగా మనకు ఇంపార్టెంటే, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఉంది. సో ఇక్కడ ఇది గుర్తుంచుకోండి, హెచ్టీ మనకు హెచ్సిఎల్ టెక్నాలజీస్ చైర్పర్సన్ ఎవరని చెప్పేసి మనకు గతంలో క్వశ్చన్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో రోష్ని నాడార్ మల్హోత్రా ఈ పేరు గుర్తుంచుకోండి. అండ్ కొత్త క్యాంపస్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు కనుక ఇది కూడా మనకు కరెంట్ అఫైర్ పరంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇక్కడ అర్థమెటిక్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు భౌతిక శాస్త్రానికి సంబంధించిన దానిపైన కొన్ని ప్రశ్నలు మీరు చూడవచ్చు. అండ్ అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ సాక్షి భవితాలో మెథడాలజీ టెట్ డిఎస్సికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా భూగోళ శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీకు రివిజన్లో భాగంగా చాలా యూజ్ అవుతాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఉత్తమ పర్యాటక గ్రామాలుగా నిర్మల్, సోమశిల అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డుల ప్రదానం. తెలంగాణలోని నిర్మల్, సోమశిల గ్రామాలకు జాతీయ పర్యాటక అవార్డులు దక్కాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను కేంద్ర పర్యాటక శాఖ మొత్తం ఎనిమిది కేటగిరీలో ఈ అవార్డులను అయితే ప్రకటించింది. సో ఇందులో ఉత్తమ పర్యాటక గ్రామంగా మనకు క్రాఫ్ట్ కేటగిరీలో నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి నిర్మల్కు అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఈ స్పిరిచువల్ వెల్నెస్ కేటగిరీలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సోమశిల గ్రామం రావడం జరిగింది. ఈ రెండింటికి ఏ కేటగిరీలో వచ్చాయనేది అడుగుతాడు, మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది అక్కడ. సో ఇది క్రాఫ్ట్, ఇది వచ్చేసి స్పిరిచువల్ వెల్నెస్ కేటగిరీలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి సోమశిల గ్రామాలు నిలిచినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో వరల్డ్ టూరిజం డే పురస్కరించుకొని శుక్రవారం కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అధ్యక్షతన ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఈ అవార్డులను ప్రదానం చేసినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే డైరెక్ట్గా ఈ అవార్డ్స్ ఎవరికి వచ్చాయి, ఏ కేటగిరీలో వచ్చాయి అనేటువంటిదే ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే కిషిదా వారసుడిగా ఇషిబా అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. మాజీ రక్షణ మంత్రికి జపాన్ పగ్గాలు, ఒకటిన బాధ్యతల స్వీకరణ అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. జపాన్కి సంబంధించి మనకు మంచి రిలేషన్స్ ఉన్నాయి కనుక ఇండియాతోటి ఇక్కడ క్వశ్చన్స్ పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. జపాన్, అమెరికా ముఖ్యంగా అండ్ రష్యాతో ఉన్నటువంటి ఏమైనా ఈ దేశాలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ కనుక ఉన్నట్లయితే కొంచెం మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి, ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. జపాన్ ప్రధానమంత్రి ఫ్యూమియో కిషిదా వారసుడిగా మాజీ రక్షణ మంత్రి షిగేరు ఇషిబా ఎన్నికయ్యారు. శుక్రవారం జరిగినటువంటి అధికారిక లిబ్ లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష ఎన్నికల్లో ఆయన విజయం సాధించినట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో అక్టోబర్ ఒకటిన ఇషిబా దేశంలో నూట రెండవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినట్టు ఇక్కడ ఇచ్చారు. సో ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, నూట రెండవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో పేరు గుర్తుంచుకోండి, జపాన్కు సంబంధించినటువంటి నూతన ప్రధాని పేరు అన్నమాట, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రపంచ మొక్కల పరిశోధకుల జాబితాలో ఐకార్ శాస్త్రవేత్త అంటే ఇక్కడ చూడవచ్చు, జూకంటి అరవింద్ కుమార్ ఎంపిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనం ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి, దీన్ని మనం ఐకార్ అని చెప్పేసి పిలుస్తాం. ఒక్కొక్కసారి ఇది మనకు ఐకార్ ఇచ్చేసి దాన్ని ఇంగ్లీష్లో ఇచ్చేసి విస్తరించమంటాడు. మీరు దానికి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఈ శాస్త్రవేత్తకు ఎవరైనా ఆ శాస్త్రవేత్త అంటే ఇక్కడ మనకు జూకంటి అరవింద్ కుమార్ మార్ ప్రపంచ మొక్కల జీవ వృక్ష శాస్త్ర పరిశోధకుల స్థానం దాంట్లో స్థానం సంపాదించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ప్రపంచ జాబితాలో దేశంలోని ఐకార్ నుంచి ఇరవై రెండు మందికి అవకాశం దక్కగా అందులో అరవింద్ మార్ ఒకరని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అమెరికాలోని స్టాన్ఫోర్డ్ వర్సిటీ వ్యవసాయ అధిపతులు అధిపతి జాన్ పిఏ అయోడి అయోడినిస్ నేతృత్వంలో ఈ పరిశోధనలు జరి సాగాయంట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చేసినటువంటి పలు అధ్యయనాలు ఆధారంగా ఈ జాబితాను రూపొందించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో నారాయణ ఖేడ్ చెందినటువంటి అరవింద్ కుమార్ రెండు వేల పన్నెండులో ఐకార్లో చేరారు. రెండు వేల పదిహేను నుంచి రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వరి పరిశోధన సంస్థ ఆయన దానిలో పనిచేస్తున్నట్టు కూడా చూడవచ్చు. సో ఈ ఐకార్ అనేది ఏంటి, వరి పైన పరిశోధన చేసేటువంటి ఒక సంస్థ. ఇది హైదరాబాద్ బేస్డ్గా వర్క్ చేస్తుంది. మన ప్రీవియస్లో కూడా అడిగాడు ఐకార్ అనేది ఎక్కడ ఉందని చెప్పేసి. ఒక ఆర్టికల్ చదువుతున్నప్పుడు దానిలో మన కరెంట్ ఇష్యూస్తో పాటు జీకే అంశాలు కూడా చాలా ఉంటాయి. మనం అట్లా చదివినట్లయితే మనం కొంచెం ఎక్కువగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయగలుగుతాం. సో అట్లా నీట్గా చదివేటప్పుడు జీకే అంశాలు కూడా ఏమైనా ఉన్నాయా లేవా అని చూసుకుంటే చదవండి. ఇక్కడ చూసినట్లయితే ఐఎన్ఎస్ అధ్యక్షుడిగా శ్రేయాంస్ కుమార్ ఎన్నిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలో వార్తాపత్రికలకు ప్రాతినిధ్యం వహించేటువంటి ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ, దీన్నే మనం ఐఎన్ఎస్ అని చెప్పేసి అంటాం. సో దీనికి అధ్యక్షుడ అధ్యక్షుడిగా మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రముఖ మలయాళ దినపత్రిక మాతృభూమి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఎంవి శ్రేయాంస్ కుమార్ ఎన్నికైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే డైరెక్ట్గా పేరు అడుగుతాడు, ఏ సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి అడగవచ్చు మనకు నియామకాల పరంగా. సో అట్లా దీన్ని మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ కేరళలో మరో మంకీ ఫాక్స్ కేసు నమోదు అంటే ఇక్కడ జరగవచ్చు. సో కేరళలో మరో మంకీ ఫాక్స్ కేసు నమోదైంది. సో ఎర్నాకుళం జిల్లాకు చెందినటువంటి ఓ వ్యక్తికి ఈ వ్యాధి లక్షణాలతో ఆసుపత్రిలో చేరినట్టు శుక్రవారం రాష్ట్ర ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు మంకీ ఫాక్స్ ఏదో రకంగా కేసు అంటే ఈ కేసెస్ ఏదో రకంగా మనకు ఎప్పటికీ వార్తల్లో ఉంటున్నాయి కనుక దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చదవండి. ఓకే, దీనికి ఇది దేనివల్ల వస్తుంది అండ్ దీనికి సంబంధించి మొట్టమొదటి కేసెస్ ఎక్కడ నమోదయ్యాయి అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఒక దగ్గర రాసుకొని స్టాటిక్ పరంగా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే మధుమేహానికి చెక్ పెట్టే వరి వంగడం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. అభివృద్ధి చేసినటువంటి ఫిలిప్పైన్స్ శాస్త్రవేత్తలు త్వరలో భారత్లోనూ సాగు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో మధుమేహానికి చెక్ పెట్టేటువంటి వరి వంగడం ఉంటుంది కదా, దాన్ని ఇటీవల ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఫిలిప్పైన్స్లో ఉన్నటువంటి సైంటిస్టులు దీనికి సంబంధించి తయారు చేయడం జరిగింది. త్వరలో భారత్లో కూడా దీన్ని తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే జనరల్గా షుగర్ ఏవైతే ఈ ప్రీ డయాబెటీస్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు మన వైట్ రైస్ తినొద్దు అని చెప్పేసి చెప్తారు. సో అట్లా కాకుండా అట్లా తినే విధంగా ఈ వంగడం అనేది ఉంటుందంట. దాని పేరు ఇక్కడ మనం చూసినట్లయితే ఇర్రి వన్ ఫార్టీ సెవెన్, ఇర్రి వన్ ట్వంటీ ఫైవ్ అనేటువంటి రెండు కొత్త వంగడాలను మనకు వీళ్ళు అభివృద్ధి చేయడం జరిగిందనమాట. ఇది భారత్లో కూడా తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా రాలేదు, సో మున్ముందు తీసుకొస్తారంట. ప్రజెంట్ అయితే మనకు ఫిలిప్పైన్స్ శాస్త్రవేత్తలు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సరోగసి తల్లులకు ప్రసూతి సెలవులు అంటే ఇక్కడ చూడవచ్చు ఒడిషా ప్రభుత్వం తాజా నిర్ణయం. ఇక్కడ చూసినట్లయితే మనకు కృత్రిమ గర్భధారణ ద్వారా మాతృత్వాన్ని పొందాలనుకునేటువంటి తల్లుల కోసం ఒడిషా ప్రభుత్వం ఓ వెసులుబాటు తీసుకొచ్చింది. అలా ఆ సంతానాన్ని పొందినటువంటి ఉద్యోగినులు ఆరు నెలల ప్రసూతి సెలవులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు అధికార ఉత్తర్వులు కూడా జారీ చేశారంట. సో ఇక్కడ నూట ఎనభై రోజులు, పురుషులకైతే పదిహేను రోజులు సెలవు తీసుకున్నటువంటి వెసులుబాటు ఉంటుందంట. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల సరోగసి అంటే కృత్రిమ గర్భధారణ ద్వారా మాతృత్వాన్ని పొందాలనుకునే వారికి నూట ఎనభై రోజుల సెలవు ప్రకటించినటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసి అంటాడు, ఒడిషా రాష్ట్రం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సరోగసి యాక్ట్ ఎప్పుడు వచ్చిందని మీరు కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ యాక్ట్ అది, ఈసారి బిట్టుపడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం కోర్స్ అయితే అందిస్తున్నాం. చూసిన తర్వాత అక్కడ శాంపిల్ టెస్ట్లు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత మీకు నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. పాలిటీ అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉంది. Thanks for watching. Thank you everyone.